అసైన్డ్ భూమి అంటే అందరికీ తెలుసు, పేద బడుగు బలహీన దళిత గిరిజన వర్గాలకి ఎవరికైతే భూమి లేదో ఆ యొక్క కుటుంబ పోషణ కోసం దశాబ్దాలుగా ప్రభుత్వాలు వారికి బతకడం కోసం భూమి, ప్రభుత్వ భూమిని వాళ్ళకి ఇస్తున్నారు.
వ్యవసాయం కోసం, వాళ్ళు బతకడం కోసం
అయితే పెద్దలు ఏం ఆలోచించారంటే, ఓకే వాళ్ళు బక్క చిక్కిన వాళ్ళు, వాళ్ళని బడాబాబులు వచ్చేసి ఇన్ఫ్లుయెన్స్ చేసేస్తారు, చేసేసి ఆ చదువుకోనటువంటి నిరక్షరాస్యుల దగ్గర ఏదో రకం నయానభయన భూములు లాగేసుకుంటారు, మళ్ళీ వాళ్ళు భూములు లేకుండా నిరుపేదలు అయిపోతారు. ఆ పరిస్థితి రాకూడదని 29 ఏప్రిల్ 1977లోనే అప్పుడు చట్టం చేశారు. ఈ అసైన్ భూములు ప్రొహిబిషన్ ఆఫ్ ట్రాన్స్ఫర్ యాక్ట్ 1977 చేసి ఈ భూమిని ఎవరు అమ్మకూడదు, ఎవరు కొనకూడదు, ఈ ట్రాన్సాక్షన్స్ చేస్తే నేరం, శిక్ష అని కఠినమైన చట్టాలు పెట్టి 46 సంవత్సరాలుగా ఏ ప్రభుత్వం మారినా ఎవ్వరు దాన్ని ముట్టుకోలేదు.
ట్రాన్సాక్షన్స్ చేయకూడదు అనేది పెట్టారు.
ఎందుకంటే అన్ని ప్రజా ప్రభుత్వాలు కాబట్టి. ఈ మహానుభావులు ఏం చేశారంటే, వీళ్ళ ప్రభుత్వం రాగానే వాళ్ళ యొక్క నేరగాళ్ళందరినీ లేపి ఆ యొక్క అసైన్ భూములు ఉన్న వ్యక్తులకి ఏదో రకంగా నయానో భయానో వాళ్ళతో అగ్రిమెంట్లని చేయించేసుకుని తగుదమ్మా అని చెప్పి 25 సెప్టెంబర్ 2023న శాసనసభలో చట్టం చేశారు. ఏంటి? అసైన్ భూమి సవరణ చట్టం. దీనిలో ఏంటి, అసైన్ భూములు ఇచ్చిన 20 ఏళ్ళు అయితే 20 ఏళ్ళు దాటాక ఆ భూమి యొక్క పూర్తి హక్కు ఆ అసైన్ భూమి దానికే పూర్తి హక్కు, అది అమ్ముకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు, పూర్తి సర్వ హక్కులు ఇచ్చేస్తున్నాం ఏదైనా.
ఏమేం చేసుకోవచ్చు. అవును,
అలాగే హౌస్ సైట్లు కూడా, హౌస్ సైట్లు అయితే 10 ఏళ్ళే, 10 ఏళ్ళు అయితే ఏదైనా చేసుకోవచ్చు. దీనికి చెప్పిన కలరింగ్ ఏంటి, వాళ్ళందరినీ భూములు ఉన్నటువంటి ఆసాములు చేసాం, ఒక్కొక్కరిని కోటి రూపాయలు ఉన్నటువంటి విలువైనటువంటి పేదల్ని ధనవంతులు చేసాము, నేనే పెద్ద పేదని చెప్పి వేల కోట్లు
లక్షాధికారులను చేశాం, తర్వాత వాళ్ళు కోటీశ్వర్లు అయిపోతారు.
కోటి చేసాం, నేనే అతి పేదవాడిని, 1000 కోట్లు అతి పేదవాడిని, ఇది పేదలకి పెత్తందారుల మధ్య పోటీ అని కలరింగ్ ఇచ్చాడు. అయితే ఏం జరిగింది ఆ చట్టం తర్వాత 6 నెలల మాసాల్లోనే, ఎంత డేట్ చెప్పారు, సెప్టెంబర్ 2023 మార్చికి వచ్చేసరికి చంద్రిక గారు వేల ఎకరాలు టప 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 మారిపోయినాయి. ఎలా మారిపోతుందంటే వేల ఎకరాలు 6 మాసాలు వేల ఎకరాలు అంటే మొదటి నుంచి ఆర్గనైజ్డ్ క్రైమ్ చేశారు కాబట్టి, అగ్రిమెంట్ చేసుకున్నారు కాబట్టి, మేము అగ్రిమెంట్ చేసుకున్నాం, నీ భూమి రాసి ఇప్పుడు నాకు అని చెప్పి అంత బినామీ పేరు మొత్తం రాయించేస్తున్నారు. ఈ బ్యాచ్ ఎంత, దండు పలాయం బ్యాచ్ ఎంత. అదే నేను మంత్రి గారు చెప్పారు, రెవెన్యూ శాఖ మంత్రి గారు, 10 లక్షల 9,95,000 అసైన్ భూములు, 93,000 అసైన్ భూములు ఉంటే మేము ఇప్పుడు ప్రాథమిక విచారణ చేస్తే ఇప్పటికీ 7,835 ఎకరాల్ని చట్ట విరుద్ధంగా రాయం చేసుకున్నారు. ఉదాహరణకి 8,000 అంటే చూడండి, ఎకరం కోటి రూపాయలు వేసుకుని 8,000 కోట్లు అంటే అది అర్బన్ భూములు ఉన్నాయి, గ్రామ భూములు యావరేజ్గా తీసుకుంటే 8,000 కోట్లు. ఇలా మళ్ళీ హౌస్ సైట్స్, అలాగే 22A ఏంటి నిషేధిత బ్లాక్ లో పెట్టి దాని మీద ట్రాన్సాక్షన్ చేయకూడదు 22A అంటే దానిలో 1,90,00,000 భూములు ఏప్రిల్ 2019 అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే టైంకి 1,84,00,000 అవుతుంది. అంటే 6 లక్షల ఎకరాలు ఈ 22A జాబితాను తీసేసి వాళ్ళు మొత్తం పనిచేసుకున్నారు, ఏం చేశారు. ఇది పెద్ద కుంభకోణం కాదా అండి?